నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు వెళ్ళాడు. ఎందుకని? ఆయనకదు ప్రైవేట్ కార్యక్రమాలు, ప్రధానంగా అరటి రైతుల్ని పరామర్శ చేయడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నారు? మన ప్రభుత్వం ఉండగా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అరటి రైతులకు ఈయన బీమా కట్టాడట. కట్టాడా? టీడీపీ నాయకుడు ఆయన ఆయన ఏమంటున్నారు? నేను ఛాలెంజ్ చేస్తున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఇన్సూరెన్స్ కట్టుంటే నేను ఆ పదవికి రాజీనామా చేస్తాను, మరి నీ పరిస్థితి ఏంటి, చేయగలవా అన్నాడు ఆయన. నాకు తెలిసినంత వరకు ఈయన ఎటువంటి బీమా కట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రైతుల దగ్గరకు వచ్చాక ఏదో చెప్పాలి కదా. పైగా ఆ మాట్లాడే విధానం చూసారే, మీ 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 మీకు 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 మీ ఇటు అన్ని మీ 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 మీకులేండి. ఆయన పాపం ఇంకా వ్యవహారిక భాష కూడా సమంగా మాట్లాడలేని పరిస్థితి, కష్టం. ఇంక ఈ వయసు దాకా ఇంకా రాకపోతే ఇంకా భవిష్యత్తులో ఏమొస్తుంది? Right, bye.